హలో, ఈరోజు మనం దోసకాయ పచ్చడి చేసుకోబోతున్నాం. మంచి దోసకాయ పచ్చడి కాదు, టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి. అసలు పచ్చడి, roti pachadi అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది దోసకాయ పచ్చడి. చాలామంది ఇష్టంగా తింటారు. ఆల్రెడీ ఇంతకుముందు నేను చింతకాయ తొక్కు వేసి చేసిన దోసకాయ పచ్చడి మన ఛానల్లో ఉంది. ఇప్పుడు కాస్త టమాటా వేసి చేసుకుందాం. చాలా సింపుల్ అండి. అయితే దోసకాయ పచ్చడి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం పల్లి నూనె వేసి చేస్తే బాగుంటుంది. పచ్చళ్ళకి పల్లి నూనె లేదా నువ్వుల నూనె టేస్ట్ బాగుంటుంది. కొంచెం నూనె వేసేసుకొని ఇందులో పచ్చిమిర్చి, మీ కారంకి తగ్గట్టుగా మిర్చి వేసుకొని, నేనైతే కొంచెం కారంగానే చేస్తున్నాను. పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసేసుకోవాలి. రెండు టమాటాలు, ఒక పెద్ద దోసకాయ తీసుకున్నాను నేను, దానికి తగ్గట్టుగా రెండు టమాటాలు వేసాను. పచ్చిమిర్చి టమాటా వేసిన తర్వాత మూత పెట్టేసి వీటిని చక్కగా మగ్గనియాలి ఫస్ట్. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుందాం. టమాటాలు, పచ్చిమిర్చి వేసుకొని అలాగే కొన్ని వెల్లుల్లి, దోసకాయని చేదుందో లేదో చెక్ చేసుకోండి. లోపలున్న గింజలు తీసేసి పొట్టు తీసేసి చక్కగా కట్ చేసుకున్న ముక్కల్ని, అలాగే కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు, తగినంత ఉప్పు ఇందులో వేసుకోవాలి. పచ్చడికి సరిపడా ఉప్పు. మొత్తం మెత్తగా ఎప్పుడు మిక్సీ పట్టకూడదు, కొంచెం కచ్చా పచ్చాగా పీసెస్ కనిపించేలాగా ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా పీసెస్ పీసెస్ మనకి కనిపించాలన్నమాట, అప్పుడే దోసకాయ పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు దీనికి తాలింపు అవసరం లేదు, బట్ తాలింపు పెట్టుకుంటే టేస్ట్ కొంచెం ఇంకా పెరుగుతుంది. బట్ తాలింపు వేసుకోకున్నా కూడా బాగుంటుంది. మనం సింపుల్ తాలింపు చేసేద్దాం. ఇదే గిన్నెలో మళ్ళీ పల్లి నూనెనే, నూనె కాస్త వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు. అలాగే తాలింపులో కాస్త ఇంగువ, ఇంకా పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు పచ్చడి వేసేసుకోండి. టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిని ఒక్కసారి మిక్సీ పట్టుకున్న తర్వాత దోసకాయ ముక్కలు వేసుకుంటే అలా కూడా బాగుంటుంది. వెల్లుల్లి మధ్యలో తగలకూడదు అని కొందరు అనుకుంటారు కదా, అప్పుడు dosakaya pachadi రెడీ అయిపోయింది. అలా ముక్కలు ముక్కలు మనకి తగిలితే చాలా బాగుంటుంది. బౌల్లోకి తీసుకుందాం. జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోయే పచ్చడి. ఇలా ట్రై చేయండి dosakaya pachadi, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.